హైదరాబాద్ నుంచి విజయవాడలోని దుకాణానికి రూపాయి ఆరు కోట్ల విలువైన బంగారు ఆభరణాలు ఇచ్చేందుకు వెళుతున్న కారు డ్రైవర్ పక్కా ప్రణాళికతో వాటితో పరారయ్యాడు. ఈ ఘటన జగ్గయ్యపేట మండలం పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన శ్యాంబాబా జ్యువెలరీ దుకాణం నుంచి బంగారు ఆభరణాలను విజయవాడలోని ఓ దుకాణానికి డెలివరీ ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో శ్యాంబాబా జ్యువెలరీ వ్యాపారి ఆరు కోట్ల విలువైన సుమారు ఏడు కిలోల బంగారు ఆభరణాలను హైదరాబాద్లో ఉంటున్న మధ్యప్రదేశ్కు చెందిన కారు డ్రైవర్ జితేంద్రకు తన సొంత మనుషులు ఇద్దరికీ ఇచ్చి పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు సమీపంలోకి రాగానే టీ తాగేందుకు ఆగారు. ఆ సమయంలో ఈ మిగిలిన ఇద్దరికీ తెలియకుండా డ్రైవర్ కారుతో ఉడాయించాడు. నందిగామ మండలం మునగచర్ల అడ్డరోడ్డులోని ఓ శీతల గిడ్డంగి వద్ద కారును వదిలిపెట్టి మొత్తం బంగారం ఆభరణాలను తీసుకుని పరారయ్యాడు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో బంగారు ఆ వ్యాపారి హైదరాబాద్లోని డ్రైవర్ ఇంటికి వెళ్ళి చూడగా ఇల్లు ఖాళీ చేసినట్టు తెలిసింది. దీంతో కారులో వెళ్లిన ఇద్దరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై నందిగామ ఏసీపీని సంప్రదించగా బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. చూడండి ఎంత ఘోరంగా మోసమైందో.